Hello friends, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనము బ్లౌజులు అనేది కటింగ్ అనేది చూద్దాము. ఒకరియే రెండు బ్లౌజులు మూడు బ్లౌజులు ఉన్నప్పుడు ఎలా కట్ చేయాలనేది. ఇప్పుడైతే రెండు ఉన్నాయి కస్టమర్స్వి, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేశాను. అయితే బ్లౌజులు వర్క్ ఎలా వేయించాను అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను వీళ్ళకైతే, ఓకేనా. ఇది మంచిగా నేను లైనింగ్ క్లాత్ తడుపుకొని మంచిగా నీట్గా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకున్నాను. అయితే ఓపెన్స్ ఏమో ఇటువైపు, క్లోజింగ్స్ ఏమో నా వైపు పెట్టుకొని అయితే నేను మంచిగా ఒకదాని మీద ఒకటి నీట్గా అనేది వేసుకున్నాను అన్నమాట. ఇవి ఎంబ్రాయిడింగ్ blouse cutting అన్నమాట. అన్నీ సేమే ఉంటాయి, కాకపోతే ఇవి నెక్కులు కట్ చేయొద్దు, అంతే తేడా. చూపించినట్టుగా అయితే నేను చూసాను అనమాట. ఏ కలర్ మీద అయితే ఎక్కువ కనిపిస్తుందని చెప్తే గ్రీన్ మా ఆయన చెప్పారు, గ్రీన్ పెట్టు, గ్రీన్ ఎవ్రీ గ్రీన్ కదా, ఎప్పటికీ గ్రీన్ మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది అని చెప్తే సరే అనేసి పెట్టాను, ఓకేనా. నేనైతే ఎల్లు స్కేల్ సహాయంతో మంచిగా డ్రాయింగ్ అనేది తీసుకున్నాను, కింద గీసుకుంటాను చూడండి. తడిపిన తర్వాత క్లాత్ తడిపినాక కొద్దిగా సింక్ అవుతుంది కదా, అలా వచ్చేస్తుంది ఎక్కువ తక్కువ సాగినట్టు. ఇది వాళ్ళ కొలత బ్లౌజు, ఓకేనా. అయితే ఇది అస్సలు బ్లౌజు వాళ్ళకు నచ్చింది, కానీ అక్కడ మధ్యలో నెక్ కాడ చూసారా ఎట్లా లేచినట్టు ఉంటుందో, అట్లా కరెక్ట్ చూపించినట్టుగా బ్లౌజ్ లెంత్ అయితే ఇలా పెట్టుకొని లెంత్ తీసుకోండి, ఓకేనా. లెంత్ అయితే అంటే ఖర్చుతో కలిపి 15 ఇంచులు, అంటే లెంత్ 14 ఇంచులు, అసలు లెంత్ వాళ్ళది 14 ఇంచులు. ఇప్పుడు నడుము కాడ మంచిగా బ్యాక్ పార్ట్ని రెండు మడతలు మడుచుకొని మంచిగా నీట్గా డ్రాయింగ్ ఇట్లా పెట్టుకోండి మార్కింగ్. పైన 15 ఇంచులు ఇంకోసారి ఇట్లా పెట్టుకుంటే స్ట్రేట్ వస్తుంది అన్నమాట, కుచ్చు లైన్ అనేది స్ట్రేట్ వస్తుంది అన్నమాట. షోల్డర్ ఏమో నెక్కి అయితే పావుదొక్క 3 ఇంచులు అయితే వదులుకుంటున్నాను నెక్కుకి. షోల్డర్ మొత్తం పావుదొక్క 6 ఇంచులు అయితే తీసుకున్నాను అన్నమాట. ఫుల్ షోల్డర్ అయితే వీళ్ళకి అంతే 5.13 అంటే నాకు 5.35 అన్నమాట. ఇక్కడ 1 ఇంచ్ అనేది కింద చూసారా మార్కింగ్ చేస్తారు కదా, అది డాట్ కోసం అన్నమాట. 2 ఇంచులేమో ఎక్స్ట్రాగా వదులుకున్నాను ఖర్చు కోసం. ఇలా డాట్స్కి పైన కొద్దిగా పైన భాగంలో ఇట్లా పెట్టుకొని చూసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది, చూసారా ఎగ్జాక్ట్గా వచ్చేసింది అన్నమాట. అట్లా కింద అయితే వాళ్ళకి ఎంత ఉందో అంత మీరైతే మార్కింగ్ పెట్టుకోండి. వాళ్ళ సైజ్ని ఆర్మ్ హోల్కిను సంక లూజ్కి సెట్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మనం తీసుకోవచ్చు. నేను అందాజతోనైతే పాదొక్క 6 పెట్టేసుకున్నాను అన్నమాట.
వాళ్ళది ఇప్పుడు మనము చంక చూసుకుందాం, ఆమ్ హోల్ రౌండ్ తీసుకుందాము, ఎంత ఉందో చూసేసుకుందాము. అలా చూపించినట్టుగా బ్లౌజ్కి బ్యాక్దే చూసుకోవాలి, బ్యాక్ సైడ్ నుంచి చూసుకోవాలి. ఓకేనా? 8 ఇంచులు వచ్చింది. 8 అంటే ఇప్పుడు చూసుకుందాం మనం ఎంత వస్తుందనని. చెస్ట్ చూసారా, చెస్ట్ ఏమో చెస్ట్ రాస్తున్నాను. చెస్ట్ 36.5 చెస్ట్. ఓకేనా? చెస్ట్ 36.5 వచ్చింది. అది వాళ్ళది కప్పు అంటారు, వెనుక ఉంటుంది కదా అది పట్టి అన్నమాట. ఎంత ఉందో నెక్ అయితే చాలా పొడవే ఉంది, 11 ఇంచులు ఏమో ఉంది ఫ్రెండ్స్. పైన లైన్ గీసాను కదా, హాఫ్ ఇంచుకి పెట్టుకొని మంచిగా చూపించినట్టుగా సంకకి అట్లా పెట్టుకోండి. అక్కడ నుంచి స్టిచ్ అనేది వస్తుంది అన్నమాట. ఎగ్జాక్ట్గా వచ్చింది ఇక నాకు, ఇంకా దాన్ని తగ్గించడం ఏం లేదన్నమాట, కరెక్ట్గా వచ్చేసింది నేను తీసుకున్న లూజ్కి దానికి. నేను కత్తెర మర్చిపోయాను, మా ఆయనకు అడిగాను. కూర్చున్న కింద కూర్చుంటే లేవలేను ఎక్కువ తొందరగా. ఇంకా మా ఆయన ఉన్నాడు కదా అని తీసి అక్కడే కూర్చుని ఉన్నాడు, వీడియో తీస్తున్నాడు అమ్మ, చూసుకుంటున్నాడు. నడుము నొప్పి ఉంది ఫ్రెండ్స్, అసలు కింద కూర్చోవద్దు. కానీ టేబుల్ మీద అన్నీ చీరలు ఫాలేద్దామని తీసి పెట్టాను, మళ్ళీ వాటిని ఎక్కడ వేయాలన్నట్టుగా కింద కూర్చున్నాను. మీకు కూడా వీడియో నీట్గా కనిపిస్తుందని వీడియో ఈ మధ్య కిందనే మీకు అర్థమయ్యేలాగా అవుతుందని నేను కింద తీస్తున్నాను అన్నమాట వీడియోలు. కానీ పైన కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. నడుము నొప్పి ఉన్న వాళ్ళైతే పైననే ప్రిఫర్ చేయండి, టేబుల్ తీసుకోండి, బాగుంటుంది. చూపించినట్టుగా అయితే మంచి నీట్గా అయితే కట్ చేసుకోండి. టేబుల్ బాగా తక్కువ రేటు. నా టేబుల్ అయితే నేను 1200కి తీసుకున్నాను. చాలా పెద్దగా ఉంది, బాగుంది. అట్లా మన హైట్కి మంచిగా సరిపోతుంది, చైర్ మీద కూర్చున్నా మంచిగా నీట్గా ఉంటుంది, అందుతుంది అన్నమాట. ఇదే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఒకటి లేయర్ ఏమో ఒక బ్యాక్ పార్ట్ తీసుకుందాము. తీసుకొని ఇక్కడ చూసారా చూపించినట్టుగా ఇక్కడ 2.5 ఇంచులు వస్తే చాలంట, క్రాస్ అనేది ఉంటుంది. నేను మాస్టర్ చెప్తే విన్నాను, 2.5 వస్తే సరిపోతుందంట. అక్కడ మళ్ళీ ఎంతో ఫుల్ క్రాస్ కూడా అవసరం లేదు, ఇది సరిపోతుందంట 2.5 ఇంచులు. ఓకేనా? అలా చూపించినట్టుగా పెట్టేసుకొని మార్కింగ్స్ మంచిగా నీట్గా అనేది పెట్టుకొని 2 ఇంచులు మన మెథడ్ ఏంది, 2 ఇంచులు అట్లా పెట్టుకొని కింద మార్కింగ్ చేసుకొని డ్రాయింగ్ చేసేసుకోండి. ఫస్ట్ ఇది తీసుకున్న తర్వాత మనము నెక్ కానీ సంక కానీ ఇంకా మనకు ఫ్రంట్ షేప్ కానీ మంచిగా నీట్గా తీసుకోవచ్చు అన్నమాట. నెక్ అనేది వీళ్ళది 6.5 7 ఇంచులు అయితే ఉంది ఫ్రెండ్స్. కానీ నెక్ పెద్దగా ఉన్నాయి.
అంతే. ఇది అట్లా పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ని ఒకసారి సాగదీయొద్దు, ఫ్రంట్ పార్ట్ని అట్లా పెట్టుకోండి. ఓకేనా? కరెక్ట్గా వచ్చింది అయితే కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఓకేనా? ఇంకోసారి నెక్ చూస్తున్నాను. 6.5 ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే నెక్ కిందికి దించడమో పైన దించడమో చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మీరు ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇలాగైతే డ్రాయింగ్ చేసుకోండి. తర్వాత తగ్గించడం దించడం అనేది చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఓకేనా? అయితే నెక్ పెద్దగా అయింది నాకు. పెద్దగా అయ్యేసరికి నేను ఇంకొద్దిగా చేసుకున్నాను. చూసారా, పావించి వదులుకొని అట్లా చూసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఉక్సుల పట్టి అది ఎంత ఉందో ఫ్రంట్ది ఓన్లీ షేప్ బెల్ట్ వదిలిపెట్టి, ఓకేనా, అది చూసుకొని దానికి 1.25 ఇంచు లేదంటే 1.5 ఇంచులు కలుపుకొని మార్కింగ్ కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ నుంచి 2.5 ఇంచులు తీసుకున్నాను. వాళ్ళది డాట్ అయితే నేను 2.5 డాట్ తీసుకున్నాను, అంతే కలిపేసుకున్నాను. ఇది వచ్చేసి 2.5 ఇంచులు పొడవు, అది మెయిన్ డాట్ అన్నమాట. ఇది ఇటు నుంచి వచ్చే డాటు, సంక డాటు, ఇవన్నీ తీసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని మార్కింగ్ చేసేసుకున్నాను. అయిపోయింది. వాళ్ళకి ఇది సరిపోయింది. ఇక వాళ్ళకి ఏం కింద దించడం అవసరం లేదు, ఎందుకంటే బక్కగా ఉంటారు వాళ్ళు, సరిపోయింది. మీకు డౌట్ అనిపిస్తే ఇంకోసారి చూసుకోండి. అక్కడ వచ్చింది అన్నమాట. ఇది ఖర్చుకు పోతుంది. కొన్ని కొన్నిటికి నేను దించుతాను, హెవీ చేస్తున్న వాళ్ళకి కానీ ఇలా ఉన్న వాళ్ళకి దించాలి. ఇంకా మంచిగా నీట్గా సంక అనేది ఇలా తిప్పుకుంటూ కొద్దిగా ఒక హాఫ్ ఇంచు లోపల నుంచి తీసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత నీట్గా అనేది వచ్చేసిందో పర్ఫెక్ట్గా. మీరు కూడా ఇలాగే చేసుకోండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు కూడా మెథడ్ని మీరు ఫాలో అవ్వండి, త్వరగా నేర్చుకుంటారు. ఇదేమి నేర్చుకుంటే పని ఏం వ్యర్థమయ్యేది కాదు కదా. నేర్చుకొని పెట్టుకోండి. మీకు రావట్లేదు అనుకుంటే కూడా ఏం భయపడాల్సిన అవసరం లేదు. వీడియో చూసి మంచిగా నీట్గా అనేది నేర్చుకోండి. మీకు యూజ్ అవుతుందంటే మాత్రము, నా వీడియోలు యూజ్ అవుతుందంటే మాత్రము తప్పకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇవి ఎంబ్రాయిడింగ్ కాబట్టి అవి నెక్ అనేది నేను కట్ చేయకుండా అలా పెట్టేసుకున్నాను. మంచిగా అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని ఎక్కడెక్కడ ఘాట్లు అనేది పెట్టుకోండి గుర్తుకి. ఓకేనా? నెక్ కూడా పెట్టుకోండి మంచిగా. ఇప్పుడు ఇక్కడ అక్కడ నుంచి 2.5 ఇంచులు అనేది గ్యాప్ అనేది రావాలన్నమాట. ఓకేనా?
అట్లా కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. చూసారా, అలా మార్కింగ్ పడింది కదా, చాక్ పీస్ కాబట్టి పడింది. దానికి ఇలా మార్కింగ్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది అన్నమాట. చూసారా, ఇటు కూడా పడింది. రెండో వైపు కూడా మంచిగా రెండిటికి వేసుకుంటే స్టిచ్చింగ్లో మనకి ఈజీ ఉంటుంది అన్నమాట. ఆ కుట్టు మీదనే కుట్టేసేస్తే సరిపోతుంది అన్నమాట. సారీ, మార్కింగ్ మీదనే కుట్టేస్తే సరిపోతుంది అన్నమాట. ఇవి స్ట్రేట్గా మంచిగా లైన్ గీసుకోండి, స్ట్రేట్గా ఉండవు కదా అందుకని గీసుకొని ఇట్లా చూసుకోండి, మంచిగా వస్తుందా లేదన్న సంగతి కూడా చూసుకోండి. అయితే అటు నుంచి వెళ్ళట్లేదని ఇటు చూస్తాను నేను, ఓకేనా. షేప్ బెల్ట్కి పై ఇటు పాదొక్క 4 ఇంచులు, ఉక్సుల వైపు పాదొక్క 4 ఇంచులు నేనైతే అంతే తీసుకుంటాను. ఒక్కొక్కరికైతే 4 ఇంచులు కూడా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళది బ్యాక్ పార్ట్ సాయంతో పొడవు తీసుకుంటే వెడల్పు తీసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇటేమో 3 ఇంచులు, మధ్యలో ఏమో పాదొక్క 3 ఇంచులు, 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోద్ది. నీట్గా అనేది కరువు తీసుకొని మంచిగా నీట్గా కట్ చేసేసుకోండి. షేప్ అన్నప్పుడు షేప్ అనేది రావాలి, లేకపోతే ఆ షేప్ బెల్టే అవ్వదు. స్ట్రేట్ అయితే ఎప్పుడు కూడా కట్ చేసుకోవద్దు. చూసారా, చూపించినట్టుగా మంచిగా నీట్గా షేప్ తోటి ఇచ్చుకుంటా కట్ చేసేసుకోండి, అంతే. చూసారా ఎంత మంచి నీట్గా షేప్ వచ్చిందో. ఇప్పుడు ఇక మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. నీట్గా మంచిగా మలుచుకొని 4 మడతలు, ఇప్పుడు 4 ఉన్నాయి. ఇప్పుడు మలిచేసరికి మొత్తము 4 చేతులు వస్తాయి అన్నమాట. అయితే 8 ఫోల్డ్ మీద ఉంది ఇప్పుడు, అంటే 4 హ్యాండ్స్ వస్తున్నాయి. రెండు బ్లౌజులే కదా, రెండు బ్లౌజులే కాబట్టి 4 హ్యాండ్స్ వస్తున్నాయి కాబట్టి 8 ఫోల్డ్ మీద ఉంటుంది. మంచిగా డ్రాయింగ్ అనేది నీట్గా అనేది వేసేసుకోండి. వెనుక కింద పైన అన్నీ చూసుకోండి, ఒకవేళ కరెక్ట్ ఉన్నాయా లేదా లేయర్స్ అనేది చూసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో వాళ్ళకి చూసుకోండి, తీసుకోండి. వీళ్ళదైతే 9.5 ఇంచులే హ్యాండ్, ఓకేనా. ఒకసారిగా స్కేల్తో ఎలా చేసామనుకోండి నీట్గా ఉంటుంది, మంచిగా వస్తుంది అన్నమాట. ఓకేనా. చేతులు లీజ్ వచ్చేసి 5 ఇంచులు, పొడవు వచ్చేసి 11 ఇంచులు, 10.5 ఇంచులు సారీ, అంటే తయారయ్యే వరకు 9.5 ఇంచులు రావాలి. మంచిగా అక్కడ కూడా డ్రాయింగ్ అనేది నీట్గా సీదా లైన్ వేసేసుకొని కింద లోతు ఏమో 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను నేను. ఇలా తిప్పుకుంటే మంచిగా నీట్గా అనేది కరువుగా తీసుకోండి. కరువు స్కేల్ ఉన్న వాళ్ళు యూజ్ చేయండి, లేదు అని అన్నప్పుడు ఇలా మంచిగా నీట్గా మెల్లగా తిప్పుకోండి. ఆ స్కేళ్ళ మీద ఆధారపడడం కంటే ఇది బెస్ట్ అన్నమాట. నేను తీసుకున్నానే కానీ ఎక్కువ అయితే యూజ్ చేయట్లేదు, ఎప్పుడన్నా ఒకసారి మీకు చూపించడానికి యూజ్, కానీ నేను కటింగ్ చేస్తే మాత్రం నాకు చేతితోటే అలవాటు అయిపోయింది అన్నమాట.
ఫస్ట్ నుంచి అలా బ్యాక్ పార్ట్తో అలా చూసేసుకున్నారంటే నీట్గా అనేది సంఖ్య ఎంత ఉందో అంత వస్తుంది. నీట్గా కట్ చేసేసుకొని చూపించినట్టుగా చూస్తూ చూస్తూనే 15 నిమిషాలు, ఓన్లీ 15 నిమిషాల్లోనే కొత్త వారైనా సరే బ్లౌజ్ అనేది ఈజీగా కటింగ్ అనేది ఇంత నీట్గా నేర్చుకోవచ్చు. డబల్ రెండు బ్లౌజులు ఉన్నప్పటికీ, ఇంకా ఎక్కువ వాళ్ళది కస్టమర్స్కి ఇంకా ఎక్కువ బ్లౌజులు ఉన్నా కూడా, 4 బ్లౌజులు ఉన్నా 5 బ్లౌజులు ఉన్నప్పటికీ ఇదే మెథడ్ మీద ఒకదాని మీద ఒకటి వేసుకుని కట్ చేసుకుంటే సరిపోద్ది. అది ఏంటంటే టిప్పు చిన్నది ఏంటంటే ఒకదాని మీద ఒకటి వేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్లో నీట్గా ఒకదాని మీద ఒకటి సమానంగా ఉండి పెట్టుకోవాలి. లేదంటే ఎక్కువ తక్కువ అయిపోయి బ్లౌజులు మొత్తం పాడయ్యే అవకాశం ఉంటుంది. నెక్కులు కూడా కట్ చేసినప్పుడు ఒకదాని చిన్నగా పెద్దగా వెడల్పుగా ఇలా అవుతాయి. అలా కాకుండా ఉండాలంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఇదైతే నేను ఇట్లా తమ్నేల్ కోసం అయితే నేను ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఏదో తమ్నేల్ తీసుకుందాము అన్నట్టుగా అయితే పెట్టుకుంటున్నాను. మీకు వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. మీకు అర్థమైందా అనేది కూడా నాకు చెప్పండి. ఇంకా ఏదన్నా మార్చుకోవాలా, నా మాటలు మార్చుకోవాలా, లేకపోతే నా కటింగా ఏదన్నా మిస్టేక్ ఉన్నాయా ఇంకేమన్నా అంటే నాకు మాత్రం తప్పకుండా మీరు చెప్పండి. నేను పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఎలా కట్ చేయాలనేది మాత్రం ఒక బ్లౌజ్ని మాత్రం నేను చూపిస్తున్నాను. ఇంకో బ్లౌజ్ అయితే షార్ట్లో పెడతాను, చూడండి, ఓకేనా? ఒక్కటి ఇంకా రెండు కూడా ఇలా చూపిస్తే లెంత్ వీడియో అయిపోతుంది. ఇప్పటికే 15 నిమిషాలు అయింది కదా, అందుకని నేనైతే ఫుల్ అది షార్ట్కి పెడతాను. ఇంకోటి బ్యాక్ పార్ట్కి ఫస్ట్ అలా నీట్గా పెట్టుకోండి కరెక్ట్గా. ఇది నెక్ ఎంత ఉందో కూడా దీనికి కూడా మార్క్ చేసుకోండి. ఇది మార్క్ చేయలేదు కదా, అందుకని పెట్టుకొని చూడండి అంతే. అయితే నేను మోస్ట్లీ చెప్పేది ఏంటంటే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోండి. మగ్గం వర్క్ అయినా ఎంబ్రాయిడింగ్ అయినా అంతే, మంచి నీట్గా పెట్టుకొని హ్యాండ్స్ అయితే చూపించినట్టు మధ్యలో సెంటర్లో ఘాటు పెట్టుకోండి. అక్కడ కూడా సెంటర్లో మార్కింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ తోటి ఇలా నీట్గా అనేది కట్ చేసేసుకోండి. హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫస్ట్ ఇంకా బ్యాక్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కూడా వేసి చూసుకోండి. ఓకే వస్తుందా లేదా అనేది చూసుకోండి. ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది చూసుకోండి. ఇట్లా చూపించినట్టుగా అయితే మంచిగా పెట్టుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో నీట్గా అనేది కటింగ్ అనేది చేసేసుకోండి. నిజం చెప్తున్నాను, నా వీడియోలు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please do subscribe.
కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అంత స్కిప్ చేయకుండా చూడడం అంటే మీకు అర్థమవుతుంది అన్నమాట. ఓకేనా? ఈ వీడియోకి సంబంధించిన కటింగ్ వీడియో అయింది కదా, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, రెండు కూడా కుడతాను. మీకు వీడియో త్వరలో పెడతాను చూడండి. అయితే షేప్ బెల్ట్కి కొద్దిగా ఇక్కడ అతుకు అనేది పడుతుంది, పర్వాలేదు, మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు, అది అంతే. ఓకేనా? అయిపోయింది. వీడియో ఎలా అనిపించిందో చిన్న కమెంట్ చేయండి. ఫస్ట్ అన్న వీడియో చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, thank you.